ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి 2024 ఫిబ్రవరి 24 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు అద్భుతమైన రోజుగా ఉండబోతుంది. అలాగే మీరు చేపట్టిన చారిటీ పనులు మానసిక ప్రశాంతతని, హాయిని కలిగిస్తాయి. ఇంకా మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. అలాగే చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగల వారికి దూరంగా ఉండండి. మీరు కూడా ధూమపానానికి, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ రోజు మీరు డేట్ కి వెళ్ళినట్లయితే వివాదాలకి దారితీసే అంశాలని చర్చకు రానియకండి. అలాగే అనవసరమైన పనుల వల్ల ఈ రోజు మీ సమయం వృధా అవుతుంది. కావున ఈ రోజు అసలు సమయాన్ని వృధా చేయకండి. ఇంకా మీ వైవాహిక జీవితం ఈ రోజు మధ్య మరీ సరదా లేకుండా పోతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్ గా ఏమన్నా ప్లాన్ చేయండి. అలాగే ఈ రోజు మీ ఆధ్యాత్మికతతో కూడుకొని ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించడం, దాన ధర్మాలు చేయడం, ధ్యానం చేయడానికి ప్రయత్నిస్తారు. దైవానుగ్రహం కూడా ఈ రోజు ఉంటుంది. అలాగే Kumbharasi వారికి కుటుంబ పరంగా చాలా బాగా ఉండబోతుంది. మొత్తం మీద వీరికి చాలా అనుకూలమైన రోజుగా ఉండబోతుంది. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి, మరిన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శనైశ్చర కవచాన్ని పారాయణం చేయండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.